శ్రీ లక్ష్మీ నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. భారతీదేవి why బ్రహ్మకిల్లాలి why Parvatidevi why పరమేశ్వరాణి why పరగ శ్రీలక్ష్మి why Gauramma భార్య వైతివి హరికిని. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. ఎన్నెన్నో రూపముల ఏడేడు లోకముల ఉన్న జనులకు కోర్కెలన్నీ సమకూర్చుచు కన్న తల్లి వైతివి గౌరమ్మ, కామధేనువు వైతివి గౌరమ్మ. శ్రీలక్ష్మి నీ మహిమలు, శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. బంగారు పువ్వుల బతుకమ్మలను పేర్చి మంగళమ్మని నిన్ను మధ్యన నిలిపి యూరంగు గుమ్మడి పువ్వులు గౌరమ్మ రాశిగా నర్పింతురు. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ. 101 పువ్వుల కోటి నోములు నోచి నీటుగా కాంతలు ఆటపాటలతోడ మాటికి నిన్ను మెచ్చగా గౌరమ్మ మంగళమ్మని పాడగా. శ్రీలక్ష్మి నీ మహిమలు గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ.